ఆరుట్ల గ్రామంలో కామ్రేడ్స్ మహబూబ్ పాషా, నరహరి గార్ల ముప్పై ఆరో వర్ధంతి ఘనంగా నిర్వహించడం జరిగింది. పేదల కోసం నిరంతరం పనిచేసే నాయకుల్ని అంతమొందిస్తే ఎర్రజెండా ఉండదని భావించి కాంగ్రెస్, బీజేపీ, ఆర్ఎస్ఎస్ గుండాలు హత్య చేశారని తెలిపారు. ఎంతమందిని చంపినా ఎర్రజెండా పోదని, పేదరికం ఉన్నన్ని రోజులు, ప్రజల కష్టాలు కన్నీళ్లు ఉన్నన్ని రోజులు ఎర్రజెండా ఉంటుందని తెలిపారు. రోజు రోజుకు ప్రపంచంలో ఎర్రజెండా వామపక్ష దేశాలు పెరుగుతున్నాయని తెలిపారు. మన గ్రామంలో కూడా పైరవీలు, సెటిల్మెంట్, పంచాయతీ దందాలు పెరిగాయని, నీతి నిజాయితీ లేకుండా పోయిందని తెలిపారు.
భూస్థాపితమవుతుందని చెప్పి కలలు కన్నారు. అటువంటి ఆర్ఎస్ఎస్ నరంతకులు ఈరోజు ఆరుట్ల గ్రామంలో కమ్యూనిస్టు పార్టీ మార్క్సిస్టు నాయకత్వం లేకపోతే ఊరు ఎట్లయితుందో ఒకసారి ఆలోచించాల్సిన అవసరం మీరు అందరి మీద బాధ్యత ఉంది కామ్రేడ్స్. ఎందుకంటే ఈ రోజు పంచాయతీ తెంపిన గూర్గుడారం అంతా ఏకమై పంచాయతీ తెంపుతా ఉన్నారు. అవకాశాల వాదులంతా ఏకమై పంచాయతీలు తెంపుతా ఉన్నారు. పంచాయతీలు తెంపి ఈ ఈ గ్రామాన్ని నాశనం.